నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలోని యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమను రెగ్యులరైజ్ చేయాలని హైదరాబాద్లోని ఉన్నత విద్యా మండలి వద్ద సోమవారం మహాధర్నా నిర్వహించారు. ఈ మహాధర్నాలో పాల్గొన్న అధ్యాపకులు యూనివర్సిటీల్లో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వాలు జూనియర్, డిగ్రీ మరియు పాలిటెక్నిక్ కళాశాలల అధ్యాపకులను రెగ్యులర్ చేసిన విషయాన్ని ప్రస్తావిస్తూ, ప్రస్తుతం యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులకు కూడా రెగ్యులరైజ్ చేయాలని కోరారు. ఇతర రాష్ట్రాలలో యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేసిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలోని యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులర్ చేయాలని యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కోరుతున్నారు. రెగ్యులరైజేషన్ ప్రక్రియ ఆలస్యమైతే బేసిక్ పే, డిఏ, హెచ్ఆర్ఏ మరియు ప్రతి సంవత్సరం 3% వేతన ఇంక్రిమెంట్ ఇవ్వాలని కోరారు. ప్రభుత్వం విశ్వవిద్యాలయాల నియామకాలు చేపట్టే ప్రక్రియలో ఉన్న నేపథ్యంలో గత 2 దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న అధ్యాపకులకు సరైన న్యాయం చేయాలని ఉన్నత విద్యా మండలి రాష్ట్రంలోని అధ్యాపకులు అందరూ మహాధర్నాలో పాల్గొన్నారు. ఈ మహాధర్నాలో కాకతీయ విశ్వవిద్యాలయ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు doctor Kanakaiah, doctor Rajesh, doctor Satyajula Rajeshwari, doctor Sridevi, Venkatesh, doctor Gopi, doctor Swamy, Sunitha, doctor Satish, doctor Vijay, సిద్ధార్థతో పాటు దాదాపు 80 మంది అధ్యాపకులు పాల్గొన్నారు.
మీరు తీయని మాటలు చెప్పి మమ్మల్ని దారుణంగా మోసం చేస్తున్నారు. గతంలో
ఆయన వచ్చేంత వరకు ఉంటాం సార్ మేము. రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చేంత వరకు ఉంటాం.
మహిళలందరూ.
చైర్మన్ గారు కూడా తీసుకొని సెక్రటేరియట్ పోయి మనల్ని కూడా ఒక 10 మందిని మనల్ని ఒక 10 మందిని తీసుకొని అధ్యాపక మిత్రులలో కూర్చోవాలి, డిస్కషన్ పెట్టొద్దు, కూర్చోవాలి.
అది ఏదైతే బ్యానర్ మీద ఉందో అదే మనకి ఇంప్లిమెంట్ అయిందాక ఇక్కడ చేసేది. ఏమంటావు? ఏదైతే బ్యానర్ మీద ఉందో అదే ఇంప్లిమెంట్ అయ్యేదాకా చేసేదే లేదు. రావాలి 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 రావాలి. ఎందుకంటే ఇలా నమ్మే పరిస్థితి లేదు. ఈ గతంలో వీళ్ళు మోసం చేసారు, ఇప్పుడు ఏమన్నా చేసినా కానీ అన్న కాబట్టి
దయచేసి
నమ్మే పరిస్థితి లేదు.
అందరికి ఏదో ఒకటి చెప్పేసి ఏదో చెప్తే కాంట్రాక్టర్లు ఇంత ఎప్పుడు ఏదో చెప్తాం పంపేస్తాం అనుకుంటే అది తప్పు. రావాలి రావాలి విద్యాశాఖ రావాలి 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 రావాలి. విద్యాశాఖ మంత్రి రావాలి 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 రావాలి.
మినిస్టర్ రావాలి,
చైర్మన్ వైస్ చైర్మన్ నుండి మమ్మల్ని మోసం చేస్తే వీళ్ళ కూడా మేమే నమ్ముతాం సార్, మేము నమ్మదలుచుకోలేదు. మేము ఖచ్చితంగా చైర్మన్ రావాలి.
సార్, మాకు న్యాయం జరుగుతుందా చెప్పండి సార్.
ముమ్మాటికి మోసం చేసిందే మీరు, నాశనం చేసిందే మీరు. ఖచ్చితంగా చెప్తున్నాం మేము.
ఒక అమ్మాయిగా మీ అందరికీ నాది ఒకటే ప్రశ్న, మా కాంట్రాక్ట్ పద్ధతి మీకు అంత బాగా నచ్చితే ఇక్కడ ఉన్న అందరూ డిపార్ట్మెంట్స్ కాంట్రాక్ట్ పద్ధతిలోకి వచ్చేసేయండి, అందరం కలిసే బతుకుదాం. అలా అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అంతా కాంట్రాక్టే చేయండి.
మీరు మంచిగా తిని పడుకోండి, మంచిగా.
ఏం సార్, హైయర్ ఎడ్యుకేషన్ స్టడీస్
university నడుపుతున్నారంటే contract assistant ప్రొఫెసర్లతో నడుపుతున్న విషయం అది. అటువంటి పెద్ద భాగస్వామ్యం కలిగినటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అంత దూరం దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళని చైర్మన్ రాకపోవడం అంటే వీళ్ళని చులకనగా చూడడం.
Same same.
ఇద్దరు వైస్ చైర్మన్ గారు ఉన్నారు, సెక్రటరీ గారు.
ఆ దండాలు పెట్టాలి కదా
వాళ్ళతో మొదటి ప్రశ్న, ఇవాళ తెలంగాణ యూనివర్సిటీలో అకాడమిక్ యాక్టివిటీస్ అన్ని ఎవరు నడుతున్నారు? కాంట్రాక్ట్ అసిస్టెంట్స్ నడుతున్నారా లేదా చెప్పండి.
సార్. మీరు కూడా ప్రిన్సిపల్ గా చేసిండ్రు కదా
రైట్. మొన్ననే 7th PRC arrears కూడా రెగ్యులర్ అసిస్టెంట్, రెగ్యులర్ టీచర్లకు అందరికి ఇచ్చారు 1/1/2016 నుంచి. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో వాళ్ళేనా ఇవాళ యూనివర్సిటీ నడుపుతున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు బాగోగులు ఎప్పుడైనా పట్టించుకున్నారా? పట్టించుకోవద్దా? కేవలం ఉత్తరాలు రాస్తే సరిపోతుందా? పోయి వాళ్ళని కూర్చోవాలా, లేకపోతే రిజైన్ చేయాలా?
సార్. వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్ ఏమైందో అడగండి ఫస్ట్.
మనం నేను ఒకటే చెప్తున్నా సార్, మేము చైర్మన్ గారు ఏదో ప్రోగ్రామ్ ఉన్నారు, అక్కడ ఉన్నారు, వాళ్ళ ప్రోగ్రామ్ ఇంపార్టెంటా?
అంతే
ఇక్కడ వీళ్ళు ఇంత దూరం నుంచి వచ్చినారు, 3 గంటలు అవుతుంది, 4 గంటలు అవుతుంది, ఇంకా చైర్మన్ గారు ప్రోగ్రామ్ చేయడం ఏంటి? కాబట్టి వెంటనే మీరు చైర్మన్ గారు పిలిపియండి, పిలిపించి ఒక ప్రోగ్రామ్ తయారు చేయండి, టైం ఫిక్స్ చేయండి, టైం బౌండ్ ప్రోగ్రామ్.
ప్రోగ్రామ్ ఆఫీసర్ కూడా కాంట్రాక్ట్ వాడే.
అట్లా కాదు సార్, నేనేమంటున్నా ఒకటే విషయం, ఇవాళ దూరం దూరం నుంచి వచ్చారు, లేడీస్ అంతా టీచర్లు అందరూ వచ్చారు, కింద రోడ్డు మీద కూర్చున్నారు, తిండి లేకుండా కూర్చున్నారు, ఇంకా సీనియర్స్ ఎందుకు పక్కన చేయకపోయారు? అది ప్రోగ్రామ్ ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, అన్ని పక్కన పెట్టాలండి.
సార్. గవర్నమెంట్
నా పేరు డాక్టర్ దత్తహరి, తెలంగాణ విశ్వవిద్యాలయం. గత నేను 15 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నాకు ఎంఫిల్ పిహెచ్డి ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి 12 యూనివర్సిటీకి చెందినటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరికీ కూడా ప్రతిసారి ఒక జీవో తీసి ఒక ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ రెగ్యులరైజ్ కానీ బేసిక్ ప్లేస్ డిఏ అని మా ప్రధానమైన డిమాండ్. ఆ డిమాండ్ ఏదైతే ప్రధానమైనది ఉందో బేసిక్ ప్లేస్ డిఏని ఇంప్లిమెంట్ చేస్తూ టైం స్కేల్ ఇచ్చినా మాకు ఓకే. కానీ ప్రభుత్వం దృష్టిలో సీఎం ఏదైతే ఉన్నత శాఖ మినిస్టర్గా ఉన్నారో ముఖ్యమంత్రి వర్యులు వారు అనుకూలంగా ఉన్నారు. మాకు మధ్యలో ఇక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ నుంచి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే ప్రాపర్గా పంపట్లేదు. చైర్మన్ గారు ఇది ప్రాపర్గా పంపినట్టయితే మా 12 యూనివర్సిటీకి చెందినటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క జీవితాల్ని ఒక వెలుగునిచ్చినటువంటి వ్యక్తిగా ఉంటారు. కాబట్టి వెంటనే చైర్మన్ వచ్చి మా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.
మీరు ఏ యూనివర్సిటీలో పనిచేస్తారు? ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తారు?
నేను తెలంగాణ యూనివర్సిటీ 15 సంవత్సరాల నుంచి 16వ సంవత్సరం నాది కాంట్రాక్ట్ బేస్.
కాంట్రాక్ట్ బేసిక్గా పని.
అది నెట్ ఉంది, పిహెచ్డి ఉంది, it's left.
చెప్పండి, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఈరోజు జరుగుతున్నటువంటి ఈ నిరసన ఏంది?
మేము 12 యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 12 యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి కాంట్రాక్ట్ టీచర్లు అందరం ఇక్కడ ఇలా హైయర్ ఎడ్యుకేషన్లో ఇక్కడ ధర్నాకి కూర్చోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కాంట్రాక్ట్ అందరినీ రెగ్యులరైజ్ చేసి పైన టీఆర్ఎస్ గవర్నమెంట్, కానీ మమ్మల్ని చేయకుండా ఆ గవర్నమెంట్ అంతా మమ్మల్ని కేవలం మభ్యపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టి ఇప్పటికి సంవత్సరం అయినప్పటికీ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకపోగా మా ఉద్యోగ భద్రత ఇవ్వకుండా ఇక్కడ యూనివర్సిటీలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లందరికీ చాలి చాలని జీతాలతోటి మా భవిష్యత్ అంతా ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితిలో ఈరోజు అందరూ కడుపు మాడి మా ఉద్యోగ భద్రత కావాలి, మాకు జీతాలు సరిగా ఇవ్వట్లేదు, రెగ్యులర్ టీచర్లు లక్షల లక్షల జీతాలు తీసుకొని కూడా మమ్మల్ని అర్ధాకలతోటి మమ్మల్ని యూనివర్సిటీలో సర్వీస్ చేపిస్తున్నారు. మా నుంచి కొన్ని వేల మంది, లక్షల మంది విద్యార్థులు గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళినప్పటికీ మేము మాత్రం ఇక్కడ కింది స్థాయిలో ఉండిపోతున్నాము. మాకు ఉద్యోగ భద్రత కల్పించే విధంగా బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ఇచ్చి కనీస వేతనం మనం యూనివర్సిటీలు కల్పించాలి. లేని పక్షంలో మా భవిష్యత్ అంతా ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఇప్పటికీ 10, 20, 30, 40 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్న వాళ్ళు యూనివర్సిటీలలో ఉన్నారు. వీళ్ళందరి యొక్క సర్వీస్ అంతా మొత్తము యూనివర్సిటీలు కేవలము చాలి చాలని జీతాలతో నడిపిస్తున్నది. వీళ్ళందరికీ రెగ్యులర్ జీతాలు ఇచ్చేసి మంచి యూనివర్సిటీలని భవిష్యత్తును మార్చేయడానికి అవకాశం ఉన్నప్పటికీ మమ్మల్ని మాత్రం ఇట్లా అర్ధాకలతోటి యూనివర్సిటీలో సర్వీస్ చేయించుకుంటున్నది, వెట్టి చాకరీ చేయించుకుంటున్నది. ఈ వెట్టి చాకరీని ఇప్పటికైనా విముక్తి చేసి అందరికీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు, మీరు ఏ యూనివర్సిటీలో పనిచేస్తారు?
నా పేరు Seemarla Vijender Reddy, Telangana university JAC, Telangana contract university JAC coordinator కమిటీలో సభ్యుని. Thank you.
ఏ యూనివర్సిటీలో పనిచేస్తారు?
నేను ఉస్మానియా యూనివర్సిటీలో గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నేను engineering college electrical department. Thank you.